దేవుని నామానికి మహిమ కలుగునుగాక, దేవుని నామానికి స్తుతి కలుగునుగాక. దేవుడిచ్చినటువంటి చక్కటి ఈ అవకాశాన్ని బట్టి ప్రభుని స్తుతిస్తున్నాను. ప్రభు నాకు ఇచ్చినటువంటి ప్రేరేపణ బట్టి ఈ యొక్క వీడియో చేయడం జరుగుతున్నది. ఎవరినో ఉద్దేశించి నేను ఈ వీడియో చేయడం లేదు. ప్రభు నాకు ఇచ్చినటువంటి తలంపును బట్టి, ఆ ప్రేరేపణ బట్టి, వాక్యాన్ని బట్టి నేను మీ మధ్యలోనికి వస్తున్నాను. దయచేసి చాలామంది పరిస్థితి ఏంటంటే, జాతరలు చేయొచ్చా, పెద్ద దేవ దేవరలు ఇవన్నీ చెయ్యొచ్చా అనే ఒక అంశం నా దగ్గరికి ఫోర్స్గా ఆ విషయాలు నా దగ్గరికి వచ్చాయి. కాబట్టి ఈ విషయం గురించి వీడియో పెడదామనే ఉద్దేశంతో దేవుని యొక్క ఆత్మ నడిపింపుతో మీ మధ్యలోనికి రావడం జరుగుతుంది. దయచేసి వాక్యంలోనికి వెళ్దాము. గలతీయులకు వ్రాసిన పత్రిక రెండవ అధ్యాయము పదమూడవ వచనం నుంచి చదువుకుందాం. తక్కిన యూదులను అతనితో కలిసి మాయా వేషము వేసుకొనిరి గనుక బర్నబా కూడా వారి వేషధారణము చేత మోసపోయెను. వారు సువార్త సత్యము చొప్పున క్రమముగా నడుచుకొన కొనకపోవుట నేను చూచినప్పుడు అందరి ఎదుట కేఫాతో నేను చెప్పినదేమనగా, నీవు యూదుడవై ఉండియు యూదుల వలె కాక అన్యజనుల వలెనే ప్రవర్తించుచుండగా అన్యజనులు యూదుల వలె ప్రవర్తించవలెనని ఎందుకు బలవంతము చేయుచున్నావు? ఇక్కడ చూస్తున్నప్పుడు బర్నబా కేఫాను మనం చూసుకున్నట్లయితే, బర్నబా ఒకప్పుడు మంచి ఉజ్జీవంగా దేవునిలో ముందుకు వెళ్ళిన వ్యక్తే. కానీ ఒకానొక సమయానికి వేషధారణము చేత వేషధారణము చేత మోసపోయినట్లు చూస్తున్నాం. చాలా క్లియర్గా చెప్తుంది, వారు సువార్త సత్యము చొప్పున క్రమముగా నడుచుకొనక పోవుట నేను చూచినప్పుడు. ఎంత భయంకరమైన పరిస్థితి. సువార్త క్రమం అనేది వారిలో సరి అయిన స్థితిలో ముందుకు వెళ్ళలేని పరిస్థితిలో ఉన్నారు, మోసపోయిన పరిస్థితుల్లో ఉన్నాడు. అసలు ఏంటి ఈ విషయం వాక్యంలో మనం చూసుకున్నట్లయితే, ఇప్పుడు మనం చూస్తున్నాం చాలామంది ఒక మాట అంటారు, సార్ మేము పండగ అక్కడ వెళ్ళి విగ్రహార విగ్రహానికి వెళ్ళి మేము నరికి బలి ఇచ్చి మేము తినడం లేదు, మేము మా ఇంట్లో మేము చేసుకుంటున్నాం, మా కుటుంబంలో మేము చేసుకుంటున్నాం, ఆదివారం ఆరాధనకు వెళ్తాం, ఉపవాస కృ ఉపవాస కూడికలో ముందుంటాం, అన్నిట్లో ముందుంటాం.
అన్నిట్లో ఉజ్జీవ కూడికల్లో, సువార్త స్వస్థత కూడికలు అన్నిట్లో ముందుంటాం. సేవకులకు ఇచ్చే విషయంలో కూడా ధారాళంగా ఇస్తాం. కానీ మా ఊరు బాధ్యత, జాతరలు చేస్తాం, దేవరాలు చేస్తాం, అవి చేస్తాం, ఇవి చేస్తామని చాలామంది చెప్తున్నారు. మేమేమన్నా అక్కడ వెళ్ళి విగ్రహారాధన చేస్తున్నామా? అలా చేయడం లేదు కదా. మేము కూడా ప్రార్థన పరులమే కదా. మేము మూడు గంటలు ప్రార్థన చేస్తాం, నాలుగు గంటలు ప్రార్థన చేస్తాం, మేము చేస్తున్నాం. మేము అక్కడే టెంకాయ కొట్టొస్తున్నామా, అది కొట్టొస్తున్నామా, ఇది కొట్టొస్తున్నామా అనేసి చాలామంది ఏం చేస్తున్నారంటే వాళ్ళ తప్పును కప్పిపుచ్చుకుంటున్నారు. ఎలా అని మనం చూసుకున్నట్లయితే, పెద్ద పాము కాటు వేసిన చిన్న పాము కాటు వేసిన విషయం విషయమే. మన వాళ్ళు ఎంత ప్లానింగ్ చెప్తారంటే, సార్ సినిమా థియేటర్కి వెళ్ళి నేను సినిమా చూడడం లేదు సార్, ఇంట్లోనే కూర్చొని సినిమా చూస్తున్నా సార్ అన్నట్లుంది. అర్థమైంది కదా? సార్ నేను వెళ్ళి సినిమా థియేటర్లోకి వెళ్ళి ఆ అల్లరితో కూడిన ఆటపాటలతో నేను ఉండడం లేదు, సినిమా హాల్లో నేనేం ఎంజాయ్ చేస్తలేను, ఈలలు కొడతలేను, ఇంట్లో వచ్చి గమ్మున కూర్చొని ఏం చూస్తున్నా, టీవీలో సినిమా చూస్తున్నా సార్. నేను అంత పెద్దగా అవి ఇవి చూడడం లేదు సార్, అర్ధగంట సీరియలే చూస్తున్నాను. ఒకప్పుడు ఆత్మీయులే, కానీ పడిపోతున్నారు. వేషధారణ చేత చాలామంది తమ ఆత్మీయ జీవితాన్ని కోల్పోతున్నారు. అన్యాచారములు వారి జీవితంలో, వారి కుటుంబంలో అక్కడ చేయడం లేదంట, ఇంట్లో చేసుకుంటున్నారంట. దేవుని వాక్యానికి ఇది విరుద్ధమైనది. పెద్ద పాము కాటు వేసిన చిన్న పాము కాటు వేసిన విషయం విషయమే. నువ్వు అక్కడ చేయకపోవచ్చు, ఇక్కడ దానిని పాటిస్తున్నావు. అది గుర్తుపెట్టుకో. నీ మనస్సును సాతాను మాయ చేసింది, నీ ఆలోచనలు మాయ చేసింది. నీ ఉపవాస ప్రార్థనలు చేసి ఏం లాభం? ఎంత భక్తి కలిగి ఏం లాభం? ఆరంభము కంటే ముగింపు శ్రేష్టమైనది అంటున్నాడు భక్తుడు. ఆరంభ భక్తి, నీ భక్తి ఏ విధంగా ఉందో, నీ జీవితం ఏముందో కానీ ముగింపు శ్రేష్టమైనది. ఆరంభము కంటే ముగింపు శ్రేష్టమైనది, ఆరంభము కంటే ముగింపు శ్రేష్టమైనది. నిజంగా భక్తుడైన దీవనయ్య గారు రాసినటువంటి పాట, ముగింపు శ్రేష్టమైనది.
నువ్వు పరలోకానికి వెళ్ళాలంటే నీ ఆత్మీయ జీవితంలో బలంగా నీ ఆత్మీయ జీవితాన్ని కాపాడుకుంటూ వెళ్ళాలంటే నువ్వు సువార్త క్రమం అనేది ఒకటి ఉంది. సువార్తలోనేటువంటి ఆ యొక్క ఔన్నత్యాన్ని నువ్వు మోసుకెళ్తూ అనేకులకు ఆదర్శవంతునిగా ఉండాల్సిన నీవు, నువ్వే చెప్తున్నావు మేము ప్రార్థన చేసుకుంటున్నామండి, అన్నీ చేస్తుంటాం, మేమేం అక్కడ పోయి చేస్తున్నామని. జాగ్రత్త. బర్నబా కూడా మోసపోయాడంట. బర్నబా కూడా ఎంత మంచి భక్తుడు, బలమైన వాడు, ఆత్మీయతలో ఎంత బలంగా ముందుకు వెళ్తున్నవాడు, కానీ తాను కూడా మోసపోయాడు. కేఫా పరిస్థితి కూడా చూస్తే చాలా దారుణం అండి. నిజంగా బైబిల్ గ్రంథంలో చూస్తున్నప్పుడు నిజంగా అనేకులు పడిపోయారండి. గెహాజీ పడిపోయాడు లోకవాసులు చూసి. మంచి ఇదిగో ఏలియా దుప్పటి ద్వారా ఏలియా దగ్గర చేసి ఎలీషా రెండంతల ఆత్మ పొందుకున్నాడు. ఎలీషా దగ్గర చేసినటువంటి గెహాజీ శాపమును, కుష్టు రోగమును సంపాదించుకున్నాడు. ఏం లాభం అండి, ఏం లాభం? ఎంత ఆత్మీయ జీవితం ఉన్నా సరే క్రమం అనేది చాలా ప్రాముఖ్యం. దేవునికి నమ్మకంగా ఉండేది ఉండడం అనేది చాలా ప్రాముఖ్యం. సహోదరి సహోదరుడా, ఈ మెసేజ్ మీకు అర్థమైందని నేను ప్రభుని స్తుతిస్తున్నాను. కాబట్టి ఒక హెచ్చరికగా అనుకుంటారో, ఒక ప్రోత్సహిస్తున్నట్లు అనుకుంటారో నాకు తెలియదు, కానీ ఈ విషయాన్ని అయితే మీ ముందు ఉంచుతున్నాను. మీ ఆత్మీయ జీవితం జాగ్రత్త. మనుషులకు కనపడవాలని కాదు, కానీ దేవుని కనపడవాలని భక్తి శ్రేష్టమైనది. ఒకవేళ నేను సీసీ కెమెరాలకు నువ్వు పట్టుపడకపోవచ్చేమో, కానీ హెవెన్లీ కెమెరా నీకు ఎప్పుడు కూడా షూట్ చేస్తూనే ఉంది. అది గమనించు, గమనించి ముందుకు వెళ్ళు. నీ ఆత్మీయ జీవితం చాలా గొప్పది. కేవలం నువ్వు బతికితే డెబ్బై సంవత్సరాలు, ఎనభై సంవత్సరాలు, నూరు సంవత్సరాలు, నూట ఇరవై సంవత్సరాలు, అంతకన్నా ఆయాసమే బ్రతుకుతే. కాబట్టి ఇంత చిన్నదాని కొరకు చిన్న దాంట్లో తప్పిపోయి నువ్వు చిన్న దాంట్లో తప్పిపోయి యుగ యుగాలు నరకములో యాతన పడ్డం అది భయంకరమైనది. ఉంటే అట్టైనా ఉండాలి, ఇట్ ఇట్టైనా ఉండాలి. నులివెచ్చని జీవితం ప్రభుకి ఇష్టం ఉండదు. సహోదరి సహోదరుడా, ప్రభు ఆత్మ ద్వారా మాత్రమే ప్రేరేపించబడి మాటలు చెప్పడం జరుగుతుంది. ప్రభు మీ మనస్సులను, మీ ఆలోచనలను మార్చి క్రీస్తు కొరకు బ్రతికే కృప యేసయ్య అనుగ్రహించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.